గురుతుల్యులైనటువంటి sri chaganti koteswara rao గారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, చాగంటి కోటేశ్వరరావు గారు అనేక ఉపన్యాసాల్లో కొడుకుల గురించి చెప్తూ వస్తారు. శాస్త్రం అసలు ఎన్ని రకాల కొడుకులుంది అన్నది చెప్తారు. ఆ మొట్టమొదట అసలు సంతానం కలగడానికి ఏమైనా పూర్వజన్మకి ఈ జన్మకి ఏమైనా లింక్ ఉందా అంటే ఉంది అని చెప్తుంది శాస్త్రం. ఏం చెప్తుందండి? రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా అని చెప్పింది. అంటే రుణానుబంధం ఉంటేనే గత జన్మలోనూ మనకి ఎవరితో అయినా సరే వాళ్ళు మనకి పశువు, మన ఇంట్లో పెంచుకునే కోడి, కుక్క, పిల్లి, ఇవి కూడా ఆవు, గేదె, ఇవన్నీ కూడా రుణానుబంధమే. అలాగే పశుపత్ని, భార్య, సుతాలయాం, సుతుడు, పిల్లలు కూడా మనకి రుణానుబంధమే. చాలామంది వీళ్ళంతా కూడా ఎవరు సాధారణ పామర భాషలో ఏం చెప్పుకుంటారంటే, పిల్లలు అప్పులోళ్ళు రా నాయన, ఆ రుణం ఉంది కాబట్టి అప్పులు ఏదో రకంగా అప్పులు వసూలు చేయడం కోసం వచ్చారు అంటారు. ఇది వాస్తవం కూడా. అయితే గురుదేవులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్తారంటే, పుత్రులు 5 రకాలు శాస్త్రం చెప్పింది. మొట్టమొదట పుత్రుడు ఎవరు అండి అని అంటే రుణపుత్రుడు. మనకి వాళ్ళకి రుణం ఉండిపోయింది కాబట్టి వాడికి మన కొడుకు కింద పుడతాడు. రెండో వాడు మిత్రపుత్రుడు, అంటే స్నేహితుడిగా ఉంటాడనమాట తండ్రితో. మూడో వాడు ఈ యొక్క దాసపుత్రుడు, అంటే ఎలా ఉంటాడంటే సేవాపుత్రుడు, అంటే సేవక భావం. ఒక సేవకుడు ఏ మాదిరిగా అయితే యజమానికి సేవ చేస్తూ ఉంటాడో అలా తండ్రి దగ్గర సేవక పుత్రుడుగా ఉంటారు. చాలామంది ఇప్పుడు ఇంతకుముందు పాతకాలంలో ఈ సేవక పుత్రులే ఎక్కువ ఉండేవారు. తండ్రిని చూస్తేనే భయం, వెళ్ళిపోయి సేవలు చేస్తూ ఉంటారన్నమాట. ఇక నాలుగవ పుత్రుడు ఏంటంటే నిజపుత్రుడు, అంటే వాస్తవంగా ఎలా తండ్రిని చూసుకోవాలి అనేటటువంటి వాడు ఈ నిజపుత్రుడు అని మనకి ఇన్ని రకాలుగా మనకి శాస్త్రాల్లో కొడుకులున్నారని చెప్తారు. ఇప్పుడు మొట్టమొదటగా మనకి ఈ యొక్క రుణపుత్రుడు ఎలా ఉంటాడంటే, మామూలుగా ఎక్కడో పుడతాడు వాడు. పుట్టి తండ్రుల దగ్గర వీడిని ఏ హాస్టల్లోనే వేసేస్తారు. లేకపోతే కనుక ఇంటి దగ్గర ఉండి కొంతకాలం చదువుకున్న తర్వాత సేవలు చేస్తాడు తండ్రికి, బాగానే ఉంది తండ్రితో ఉంటాడు. ఉన్న తర్వాత కొంతకాలానికి సడన్గా పాపం చనిపోతాడు ఈ కుర్రాడు. రుణం అయిపోగానే వాడు మాయమైపోతాడు. తండ్రి ఉండగానే ఈ ఇతను తండ్రికి నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలన్నీ కూడా నిర్వర్తించేసి చనిపోతాడు. ఇకపోతే రెండవ పుత్రుడు ఎవరు అంటే మనం ఈ మిత్రపుత్రుడు అని చెప్పుకున్నాం. మిత్రపుత్రుడు ఎలా ఉంటాడండి?
మిత్రుడు స్నేహితుడి మాదిరిగా తండ్రిని ఫ్రెండ్ లాగా చూస్తాడు. అరే మూర్తి అని పిలుస్తాడు తండ్రిని. అలాగా ఈ పేరు పెట్టి పిలిచి ఫ్రెండ్ లాగా అన్ని కబుర్లు చెప్పుకుంటారు. ఈ కాలంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎలాగైతే వచ్చిందో ఆ విధంగా ఫ్రెండ్లీ తండ్రి కొడుకుల relation, friendly teaching, teacher friend ఎలాగైతే ఉన్నారో అలా అనమాట. టీచరు స్టూడెంట్ ఫ్రెండ్ రిలేషన్ ఎలా ఉన్నాడు అలా తండ్రిలోనే స్నేహితుడిని చూసి అతనికి జరిగేటటువంటి స్కూల్లో జరిగిన విశేషాలు, వాళ్ళ అన్నీ కూడా వాళ్ళ లవ్ అఫైర్స్, పిల్లాడి యొక్క లవ్ అఫైర్స్ అన్నీ కూడా తల్లిదండ్రులకి తండ్రికి చెప్పుకుంటూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటి ఆయన మిత్రపుత్రుడు. ఇక మూడవ పుత్రుడు ఎవరండి అని అంటే సేవకపుత్రుడు. సేవపుత్రుడు అంటే ఇతను ఎలా ఉంటాడండి అంటే ఒక సేవకుడు మాదిరిగా ఉంటాడు. పాపం వీడికి పెద్ద తెలివితేటలు ఉండవు, ఒక పైసా సంపాదించలేడు, సొంత తెలివితేటలు లేవు. కానీ విచిత్రం ఏంటంటే తండ్రి అంటే మాత్రం చాలా ప్రాణం, ఇష్టం. అందువలన ఎలా గేటు తీసుకుని బయటకు వెళ్తున్నాడు అనుకోండి తండ్రి, నాన్నగారు గేటు తీయమంటారా అండి అని చెప్పి తీసుకొస్తాడు. బండి వేసుకుని వాళ్ళ ఫాదర్ వచ్చాడు అనుకోండి, నాన్నగారు నేను లోపల పెడతాను అని పెడతారు. అంటే అందరూ పిల్లలు చేస్తారనుకోండి, కొంచెం ఇతను కొంచెం ఎక్కువ చేస్తాడు. అలాగే ఇప్పుడు స్నానం చేస్తున్నాడు అనుకోండి, నాన్నగారికి వేడి నీళ్ళు పెట్టేసేయడం, తోడేసేసి ఆ బకెట్ అంతా తీసుకొచ్చి బాత్రూంలో పెట్టి, ఇప్పుడు గీజర్లు వచ్చినాయి కాబట్టి అవి ఆన్ చేసేసి ఎలాగో తండ్రికి వేడి నీళ్ళు పెట్టేస్తాడు. ఇకపోతే తండ్రి సంధ్యావందనం చేసుకోవడానికి కూర్చున్నాడు అనుకోండి, ఒక చెంబుతో నీళ్ళు తీసుకొచ్చేసి నాన్నగారు ఇదిగోండి. అలా తండ్రి ఏది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేకుండా వీళ్ళు ఏం చేస్తారంటే చక్కగా తీసుకొచ్చేసి మనకి అన్నీ కూడా సేవలన్నీ చేస్తాడు. ఇక నిజపుత్రుడు అనేటటువంటి వాడు ఎలా ఉంటాడు అండి అంటే, ఆయన తండ్రి తాను చేసేటటువంటి ప్రతి పనిలో కూడా తండ్రి యొక్క సంతోషాన్ని చూస్తాడు. తండ్రి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసేలాగా అతని ప్రవర్తన ఉంటుంది. అంటే నేను మంచిగా చదివి ఈ పని చేస్తే తండ్రిని మెచ్చుకుంటారు అని అనుకుంటే ఆ పని చేస్తాడు. అలాగే నేను మంచిగా చదివితే నాకు మంచి ఆఫీసర్ని అవుతాను, మా నాన్నని అందరూ మెచ్చుకుంటారు అని చెప్పేసి తండ్రి కోసం చదువుతాడు. అలా ఒక ఆడపిల్లని ఏడిపిస్తే మా నాన్నకి చెడ్డ పేరు వస్తుందని వాడికి పాపం ఏడిపించాలనున్న టీనేజ్లో ఉన్న వాడు ఏడిపించకుండా అంత చక్కగా ఉంటాడనమాట. అలాగే చక్కగా నేను ఈ స్టోరీ, ఈ కథ ఒకటి చెప్తాను. ఒక తండ్రి చనిపోతూ చనిపోతూ ఒక కొడుకు పిలిచి, అరే నీకంటే నువ్వు ఏం చేస్తావంటే నా కీర్తి ప్రతిష్టలు పెంచేలాగా చేయరా అని చెప్పి చచ్చిపోతాడు. చచ్చిపోతే ఆ కొడుకు ఏం చేస్తాడంటే మా నాన్నకు మంచి పేరు రావాలని దాన ధర్మాలు మంచి మంచి పనులన్నీ చేస్తున్నాడు. అప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళంతా వీడికంటే వీడి తండ్రి కంటే వీడేనయం, ఆ తండ్రి దుర్మార్గుడు, వాడు అసలు దానాలు చేసేవాడు కాదు, ఈ పిల్లోడు దాన ధర్మాలు చేస్తున్నాడు, ఆ తండ్రి మనకి పిల్లికి బిచ్చం వేసేవాడు కాదు, వీడు బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడని అన్నం మొదలెట్టారు. ఓహో మీ పని ఇలా ఉందా, మా నాన్నని తిడుతున్నారా, మా నాన్నకి చెడ్డ పేరు చేస్తున్నారా అంటే వీళ్ళ నాన్న ఆల్రెడీ పిసినారనమాట. పిసినారుడు కాబట్టి ఈ కొడుక్కి ఇలా అంటున్నారు, వీడు దాన ధర్మాలు అవి చేస్తుంటే. ఇప్పుడు ప్లాన్ మార్చాడు, రివర్స్ చేశాడు. రివర్స్ చేసి ఏం చేశాడు, ఒక్కొక్కడిని పీడించుకు తినడం మొదలెట్టాడు. అప్పులు ఎగ్గొడుతున్నాడు, డబ్బులు తర్వాత వాళ్ళు ఎవరికి కూడా దాన ధర్మాలు చేయట్లేదు. ఇలాగా నానా రకాలుగా రౌడీజము, జులాయితనము <laughs> ఇవన్నీ చేసేసరికి ఒరే వీడికంటే వీళ్ళ నానే బెటర్ రా, వీడికంటే వీళ్ళ తండ్రే రైటు అని చెప్పారు. ఆ విధంగా తండ్రికి ఏదో రకంగా బై హుక్ ఆర్ క్రుక్ అంటారు, మంచి పనులు చేస్తేనే కాదు, చెడ్డ పనులు చేసినా సరే తన తండ్రికి మంచి పేరు తేవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కథలో ఇలా చేస్తాడు. మీరందరూ అలా చేయడానికి ట్రై చేయకండి. మీరు చక్కగా మీ నాన్నకి తాను చేసేటటువంటి ప్రతి పనిలో కూడా తండ్రి హృదయం స్పందించేలాగా, తండ్రి హృదయం ఆనందంతో ఆనంద డోలికల్లో ఊగిపోయేలాగా మీ కొడుకు యొక్క ప్రవర్తన ఉంటుందన్నమాట. కాబట్టి అంతేకాకుండా తండ్రితో జీవనం చేస్తాడు. అంటే వాడు ఎక్కడో పిల్లల్ని చేసేసుకొని పెళ్లి చేసేసుకొని ఎక్కడో ఉండకుండా వాడు ఏం చేస్తాడు, ఈ కుర్రాడు తండ్రితో తల్లి తండ్రుల్ని చూసుకుంటూ తండ్రితోనే ఉంటూ జాయింట్ ఫ్యామిలీ లాగా ఉంటూ తండ్రి ప్రతి క్షణము తండ్రితో ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో తండ్రితో అనే ఊపిరై తానే తండ్రి ఊపిరైనట్టుగా తండ్రికి తానే నాలుకై ప్రతి విషయంలో కూడా తండ్రికి సలహాలు ఇస్తూ తన కుటుంబ బాధ్యతలన్నింటినీ కూడా ఈ కొడుకు భుజస్కంధాల మీద వేసుకుని ఒక పెద్ద కొడుకు మాదిరిగా చేస్తాడు. అప్పుడు ఎంత బలం అండి తండ్రికి నిజంగా. ఆ అదృష్టం భగవంతుడు అందరికీ కల్పించాలి కదా. అది కల్పించిన వాడు ధన్యుడు అనమాట, తండ్రిని చూసేటటువంటి వాడు. సో ఇటువంటి వాడిని నిజపుత్రుడు అంటాడు. ఆఖరిగా ఏం జరుగుతుందంటే లాస్ట్కి ఈ మరణ సమయం వస్తుంది తండ్రికి, అవసాన సమయం వస్తుంది. మరణోత్కటనం జరిగినప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే తన తండ్రిని తలని శిరస్సుని తన కొడుకు తన తొడ మీద పెట్టుకొని తండ్రికి చనిపోయేటప్పుడు రామా అని చెప్పిస్తూ తులసి తీర్థం కూడా ఆ తండ్రి యొక్క నోటిలో పోస్తూ తండ్రికి ఈ శరీరం పడిపోయేలాగా ఆయన దోహదం చేస్తాడు. తండ్రికి ఊర్ధ్వలోకాలకి ఇచ్చే విధంగా తండ్రి చనిపోయిన తర్వాత కూడా పిండ ప్రధానాలు శ్రాద్ధకర్మలన్నీ కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం చేసుకుంటూ పిండ ప్రధానాలు ఈ క్రియలన్నీ కూడా చేస్తాడు. ఇతను మాత్రమే నిజమైన పుత్రుడిగా చేసుకోండి, అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని కొడుకు పుట్టాడు సుపుత్ర కొంపపేకరా అని సామెత వస్తుంది. ఎవరు పడితే వాళ్ళ పుత్రులు కాలేరు, తండ్రిని మంచిగా చూడలేరు, మీ పిల్లలు మీరు చూస్తారని పగటకలలు కనొద్దు అని గురువుగారు చెప్తారు. ఈ యొక్క దాసీపుత్రుడు ఉన్నాడు కదా, ఆ దాసీపుత్రుడు పాపం వాడు ఏం చేస్తాడంటే ఈ ఏదైతే ఈ సంపాదన లేదు ఇవన్నీ కూడా లేకుండా మనం ఆయన పాపం తన సేవలను తాను చేసుకుంటూ ముందుకెళ్తాడని మనం చెప్పుకున్నాం. ఇక ఆఖరిది వచ్చేటటువంటిది కర్మపుత్రుడు. ఈ కర్మపుత్రుడు ఏం చేస్తాడండి, ఇది విచిత్రంగా ఉంటాడనమాట. పిల్లోడు పుట్టిన తర్వాత చాలామంది చూడండి ఎల్కేజీలోనే హాస్టల్లో వేసేస్తారు వాడిని.
ఎక్కడో గవర్నమెంట్ హాస్టల్లోనో ప్రైవేట్ హాస్టల్లో వేసేసి వాడు 10th class వరకు అయిపోతుంది. ఆ తర్వాత చక్కగా ఇంకో చోట రెసిడెన్షియల్ కాలేజీలో ఇంటర్మీడియట్ వేసేస్తారు. ఇంజనీరింగ్ ఎక్కడో చదివేస్తాడు. చదివేసి ఎప్పుడో చుట్టం వచ్చినట్టుగా ఇంటికి వస్తాడు. హాయ్ డాడ్ అని అంటాడు. వచ్చేసిన తర్వాత వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఒక శుభముహూర్తాన పెళ్లి చేసుకుని వచ్చేస్తాడు దండలు వేసుకుని. వచ్చేసిన తర్వాత తండ్రి పెళ్లి చేసుకున్నారంటే శుభం బ్రూయాత్ అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, శుభమస్తు అని. మరి తండ్రి ఏం చేస్తాడు పాపం ఆశీర్వదించకపోతే. అలాగే ఎప్పుడో సంతానం కూడా కలుగుతుంది. అలాగే గురువుగారి యొక్క స్నేహితులు ఉండేవారట. చమత్కారం చాగంటి కోటేశ్వరరావు గారు అంటేనే ఈ విధంగా ఆయన చక్కగా ఆ దండలు వేసుకొని వస్తాడు. తండ్రి ఏం చేస్తాడంటే, నాయన చల్లగుండు నాయన అని చెప్తారు. అయిపోయింది. ఇక ఆఖరిగా ఏదో ఒక రోజున తండ్రి గారు మరణించే సమయం వచ్చేసింది. ఆ చనిపోయినప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఆ శరీరం పడిపోగానే మరి మళ్ళీ వీడు అమెరికా వెళ్ళిపోతాడు. పెళ్లి సంబంధం చేసుకున్నాడు, దండలు వేసాడు, తండ్రి ఆశీర్వాదం చేసుకున్నాడు, మళ్ళీ అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోతే అప్పుడు ఈ తండ్రి మరణం వస్తుంది కదా ఏదో ఒక రోజున వార్ధక్యంలో మరణించినప్పుడు ఈయనకి టెలిగ్రామ్ వెళ్తుంది. టెలిగ్రామ్ వెళ్తే ఆయన కూడా కొద్ది రోజులు లీవ్ పెట్టుకొని తొందరగా వచ్చేస్తాడు. వచ్చేసి వెంటనే కర్మకాండ అది చేసేసి ఎన్ని రోజులు ఉండాలి నాయన అని అడిగితే పంతులు గారు ఏం చేస్తారు, అపరకర్మలు చేసేవాళ్ళు 11 రోజులు ఉండాలంటారు. 11 రోజులు కర్మ చాలా కష్టం కాబట్టి ఇదేమన్నా లఘువు ఉందా అని అడుగుతాడంటే తొందరగా 11 రోజుల కర్మ కలిపేసి 1-2 రోజుల్లో పెట్టేయచ్చా, వారం రోజుల్లో పెట్టేయచ్చా అని. ఇది నిజంగా జరుగుతుంది. ఇప్పుడు చాలామంది నన్ను కూడా ఫోన్ చేసి ఏమని అడుగుతారంటే, 11 రోజులు గురుగారు కృష్ణానదిలో ఉంది, మేము రాలేమండి, కృష్ణానదిలో ఒక పూజారి గారు ఉన్నారు, అపరకర్మలు చేసేటటువంటి వాళ్ళు 11 రోజులది ఒక రోజులో చేసేస్తారు వాళ్ళు అని అంటారు. అలా చేయకూడదు. ఏ రోజు క్రియ ఆ రోజు చేయాలి. ఎందుకనంటే ప్రొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రి డిన్నరు ఎలాగైతే క్రమేపీ ఉందో జీవుడు 11 రోజులు వెళ్ళడానికి యమలోకానికి వెళ్ళడానికి పట్టే ప్రక్రియ మనకు ఒక రోజు అనుకోండి. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరానికి ఒకసారి శ్రాద్ధకర్మలు పెడతాం, పిండం పెడతాం, ఆయనకి ఇష్టమైన భోజనాలు పదార్థాలు పెడతాం. అది సంవత్సరానికి ఒకసారి చేయొచ్చు. కానీ చనిపోయినప్పుడు మాత్రం ఈ 11 రోజులు పిల్లాడు పొలిమేరలు దాటకూడదు, గుండు గీసుకోవాలా. ఆ తర్వాత కర్మలో ఏ రోజు క్రియ ఆ రోజు చేయాలి. చిన్నదినమని పెద్ద దినమని ఇలా వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి ఆచారాన్ని బట్టి నామాలు అనే ఒకటి ఉంటుంది. అలాగే నిలువు బొట్టు అడ్డబొట్లు అని ఉంటాయి. ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు చేయాలి. కొంతమంది నాన్ వెజిటేరియన్ పెడతారు, కొంతమంది పెట్టరు బ్రాహ్మణులు అయితే. ఓకే, ఇలా చేసిన తర్వాత ఏం చేస్తాడు, లఘు ఉందా తొందరగా అయిపోతుందా అని అంటే వాళ్ళు ఏమంటారు, సరే లేదండనో లేకపోతే ఉందనో డబ్బులు ఇస్తే ఉందని చెప్తారు కదా, ఎలాగోలాగా కర్మకాండ పూర్తి చేసేస్తాడు. పూర్తి చేసేసి ఇంకా లేదు ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోతాడు అమెరికా. ఇంకా ఉన్నటువంటి ఒక బంధం, ఇండియాతో ఉన్నటువంటి బంధం తెగిపోయింది. ఇంకెందుకు వస్తాడు, ఇక రాడు, ఇక వెళ్ళిపోతాడు. దీన్ని కర్మపుత్రుడు అంటారు. కాబట్టి ఇన్ని రకాల పుత్రులు ఉన్నారు కాబట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, శాస్త్రము ఇన్ని రకాల పిల్లలు ఉన్నప్పటికీ కూడా నీ కొడుకు నిన్ను చూస్తాడో లేదో తెలియాలి అంటే ఈ నిజపుత్రుడు మాత్రం ఎక్కడో కోటి మందిలో ఒకళ్ళు ఉంటారు సుమా. అది నీ అదృష్టాన్ని బట్టి వస్తుంది. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డ అన్న సామెతలు లాంటి ఇలా వచ్చినాయి అంటే ఎంతో పుణ్యం చేసుకుంటేనే పిల్లల నుంచి తండ్రికి మనశ్శాంతి, అలాగే ఆ తల్లిదండ్రులకి ఆనందాన్ని కలిగించేటటువంటి. అందుకనే పుత్రోత్సాహము, పుత్రుడు జనించిన వెంటనే రాలేదు, పుత్రోత్సాహం పుట్టిన వెంటనే వాడు అఖండ విజయాలు సాధిస్తూ ఉంటే వాడికి చక్కగా తండ్రికి అప్పుడు సంతోషిస్తున్నాడట. అలాగే మనం పిచ్చి పిచ్చి పనులు చేసేటటువంటి పిల్లలు ఉన్నారు. అటువంటి వాళ్ళు తలపోట్లు ఎప్పుడు రిస్కులు తెస్తూ తల్లిదండ్రులకు మనశ్శాంతి లేక ఇలా చేసేటటువంటి వాళ్ళు పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వధాభిరామ వినురవేమ అన్నారు. కాబట్టి మనం అందరి పిల్లలు కూడా మనకు సంతోషాన్ని ఇస్తారని మనం ఆశించకూడదు. మన అదృష్టాన్ని బట్టి మనం అందుకనే మంచి పనులు చేయమన్నారు. మంచి కర్మలు చేస్తే ఆ శ్రీకృష్ణ పరమాత్మ మనకి చక్కటి పుత్రుల్ని అనుగ్రహిస్తాడు. శుభమస్తు.